హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి రవ్వ కేసరి. మనకి దేవీ నవరాత్రులు స్టార్ట్ అయిపోతున్నాయి. అమ్మవారు ఆ పార్వతీదేవి తొమ్మిది రోజులు తొమ్మిది రూపాయల్లో ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఒక్కొక్క రోజు సరస్వతీదేవి, లక్ష్మీదేవి, లలితాదేవి, గాయత్రీదేవి, తర్వాత బాల త్రిపుర సుందరి అమ్మవారు, చక్కని తల్లి. మనకి అన్ని రూపాలలో తొమ్మిది రోజులు తొమ్మిది రూపాలలో అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉంటుంది. అయితే మన శక్తి కొంది మనము అమ్మవారికి ఈ నవరాత్రుల్లో తొమ్మిది ప్రసాదానాలు చేసి పెడతాం. వాటిల్లో ఒక ప్రసాదానం ఇప్పుడు చూపించబోతున్నా మీకు. ఆ ప్రసాదనం ఏంటంటే రవ్వ కేసరి. రవ్వ కేసరి చాలా స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా, మనకి టైం సరిపోనప్పుడు కొద్దిగా ప్రసాదనం ఎంత ఈజీగా చేసేయచ్చో చూపించబోతున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకున్నాను. నేను ఇక్కడ చిన్న గిన్నె చూపిస్తున్నానా, ఈ గిన్నెతోటి ఒక చిన్న గిన్నె, ఒక చిన్న బౌల్ తోటి ఒక బౌల్ నిండుగా రవ్వ తీసుకొని కొంచెం దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను. చాలా కొంచెం రవ్వ, కొద్దిగా ప్రసాదనం అమ్మవారికి ఎలా చేసుకోవాలో ఈజీగా చూపించబోతున్నాను. ఇప్పుడు నెయ్యి వేసుకొని మంచిగా మనము ఈ రవ్వ అనేది ఎంత బాగా ఫ్రై చేస్తే అంత బాగా ఈ ప్రసాదనం టేస్ట్ ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా ఫ్రై చేశానో. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంతవరకు కూడా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే ఉంచుకోకుండా మరొక దాంట్లోకి తీసుకోండి. ఎందుకంటే అదే ప్యాన్లో ఉంటే రవ్వ అనేది మనకి ఎక్కువగా మాడిపోయే అవకాశం ఉంది. అలా కాకుండా ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే చక్కగా మనము ఏ కలర్లోకి వేయించుకున్నామో అదే కలర్లోకి రవ్వ ఉంటుంది. కానీ ఎంత కలర్గా వేయించుకుంటే అంత బాగా మన ప్రసాదనం టేస్ట్ ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక కళాయి పెట్టుకొని దాంట్లోకి నేను ఆవు పాలు తీసుకున్నాను. ప్రసాదనంలోకి ఎప్పుడైనా ఆవు పాలు తీసుకుంటేనే ప్రసాదనం చాలా మంచిది. అవి మనకి దొరకని పక్షపాతంలోని, అంటే మనకి దొరక్కపోతేనే అప్పుడు మాత్రమే గేదె పాలు వాడుకోవాలి. కానీ ఆవు పాలే ప్రసాదానానికి చాలా టే శ్రేష్టం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ నేను మనం ఏ బౌల్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే బౌల్తోటి మూడు బౌల్ వరకు పాలు తీసుకున్నాను.
ఒక బౌలు రవ్వకి ఒక బౌలు పంచదార ఖచ్చితంగా సరిపోతుంది. ఈ పంచదార కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే మనం కొంచెం షుగర్ తక్కువ తినాలి, స్వీట్ తక్కువ తినాలి అనుకున్న వాళ్ళు ముక్కాలు బౌలు వరకే కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక్క ఒక్కదానికి ఒకటి కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి ఇక్కడ ఒక బౌలు వరకు షుగర్ తీసుకున్నాను. ఈ షుగర్ కూడా ఈ పాలల్లోకి వేసేసాను. చక్కగా కరిగిపోతుంది. ఇప్పుడు చూడండి, మనము ఎప్పుడైనా రవ్వ పోసుకునేటప్పుడు పాలల్లో ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. గడ్డలు కట్టకుండా రవ్వ చక్కగా ప్రసాదనం వస్తుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు బాగా పాలు ఈటెక్కిపోయిన తర్వాత, అంటే మరీ మరగ అవసరం లేదు, కొంచెం ఈటెక్కితే సరిపోతుంది. ఆ టైంలో రవ్వ వేసేసుకోండి. మరీ మరిగిపోయినప్పుడు కానీ మనము కనుక ఈ రవ్వ వేసామంటే బాగా గడ్డలు గడ్డలుగా వస్తుంది. అలా కాకుండా కొంచెం బాయిల్ అయిన వెంటనే రవ్వ కనుక వేసుకున్నామంటే చక్కగా రవ్వ ప్రసాదనం సూపర్ అంటే సూపర్గా వస్తుందన్నమాట. చూడండి, ఒక్క ఉండ కూడా లేకుండా చక్కగా మనం ఇలా కలబెట్టిన వెంటనే ఎంత బాగా వచ్చేస్తుందో లూజుగా. ఇప్పుడు ఇది మనము జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డ్రై ఫ్రూట్స్, కిస్మిస్ అండ్ జీడిపప్పు మాత్రమే వేసుకుంటున్నాను. స్టవ్ ఆన్, మరొక వైపు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఆవు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి మన దగ్గర ఇది మన దగ్గర ఆవు నెయ్యి కనుక కొంచెం ఎక్కువ ఉండి కాసింత ఏ ప్రసాదనంలోనైనా కొద్దిగా వేసుకుంటాము. కానీ రవ్వ కేసరి ప్రసాదనంలో మాత్రం నెయ్యి ఎంత పోసినా సరిపో సరిపోదన్నట్టుగా ఉంటుంది. మనం నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా అదిరిపోతుందనమాట. నేను ఇక్కడ వచ్చేసి నెయ్యి వచ్చేసి ఒక ఐదారు టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం జీడిపప్పు, మనం కొద్దిగా ప్రసాదానం చేస్తున్నాం కాబట్టి కొంచెం కిస్మిస్ వేసుకున్నాను. కిస్మిస్ని మా నెల్లూరు సైడ్ అయితే ఎండు ద్రాక్ష అని కూడా అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ వైజాగ్ సైడ్ అయితే కిస్మిస్ అంటారు. అయితే వీటిని చక్కగా ఇప్పుడు ఫ్రై చేసుకొని ఈ లోపల చూసారా మనకి ఈ రవా ప్రసాదనం డ్రైగా ఎంత బాగా వచ్చిందో, దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు నెయ్యి, ఈ జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ చక్కగా ఏగిపోయాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి పోసేసుకోండి. ఇలా పోసేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా వస్తుందో.
చాలా ఈజీగా చేసుకునే ప్రసాదం ఫ్రెండ్స్. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా ఇంట్లో ఏమీ లేని ఏని ఏమీ లేని టైంలో ఏదో ఒకటి వాళ్ళకి మనము పెట్టాలి. ఇంటికి వచ్చిన బంధువు అతిథి దేవో భవ అన్నారట. అంటే మన ఇంటికి మగవాళ్ళు వస్తే పరమేశ్వరుడితో సమానం, ఆడవాళ్ళు వస్తే పార్వతీదేవితో సమానం అంటారు, లేదా లక్ష్మీనారాయణతో సమానం అంటారు. ఇంటికి వచ్చిన అతిథి దేవుడితో సమానం కాబట్టి ఏదో ఒకటి పెట్టాలి. కాబట్టి ఇలా అప్పటికప్పుడు కూడా ఈజీగా చేసి పెట్టొచ్చు ఇలా స్వీటు. అయితే ఇప్పుడు దీంట్లోకి నేను ఒక చిటికెడంతా యాలకుల పొడి వేసాను. ఈ యాలకుల పొడి వేస్తే మంచి టేస్ట్, ఫ్లేవర్ భలే ఉంటుంది ఫ్రెండ్స్. మరి కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను నేను. నాకు కొంచెం నెయ్యి ఎందుకో తక్కువ అనిపించింది, అందుకని కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. ప్రసాదనం రెడీ అయిపోయింది. ఇప్పుడు చక్కగా అమ్మవారికి పెట్టడమే. మీరు ఇలా ఈజీగా కొద్దిగా ప్రసాదనం చేసి కూడా ఇంట్లో చక్కగా ప్రతిరోజు పులిహారం కూడా అంతే ఫ్రెండ్స్, కొద్దిగా వండి కొంచెం రైస్ వండి దాంట్లో పెరుగన్నం అమ్మవారికి నైవేద్యం పెట్టచ్చు, కొంచెం పులిహారం నైవేద్యం పెట్టచ్చు. మళ్ళా వైట్ రైసు చక్కగా పప్పు నెయ్యి, ఆవు నెయ్యి వేస్తే ఏదైనా పరమ పవిత్రం అయిపోతుందట. అలా కూడక మూడు రకాలుగా కూడక అమ్మవారికి నైవేద్యం పెట్టచ్చు అనమాట. అయితే చక్కగా ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు నాన్ వెజ్ తినకుండా నియమనిష్టాలతోటి చాలామంది చాలా బాగా చేస్తారు అమ్మవారికి. మీలో ఎంతమంది అలా చేస్తారో ప్లీజ్ కామెంట్ అండి. ఏది ఏ ఈ తొమ్మిది రోజుల్లో తొమ్మిది ప్రసాదానాలు మీలో ఎంతమంది భక్తితో అమ్మవారికి నైవేద్యం పెడతారో ప్లీజ్ కామెంట్ చేయండి. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.